Hi friends, welcome back to Sssindhulogs. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఇది వచ్చేసి మార్నింగ్ అనమాట. పిల్లలు స్కూల్కి అయితే వెళ్ళిపోయారండి. అప్పుడైతే ఏం వీడియో అయితే తీయలేదనమాట. సో ఇట్లా తీసాను కానీ ఎందుకు ఇట్లా కట్ కట్ అయ్యి అయితే వచ్చింది వీడియో మాత్రము. అట్లా స్లో మోషన్లో వచ్చేసింది. ఎంత స్పీడ్ పెట్టినా కూడా అట్లానే వస్తుందన్నమాట. నేనైతే కుకింగ్ అయితే చేసుకుంటున్నాను. బీరకాయ కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. అలాగే ఉలవచారు ఉంటుంది కదా, ఉలవచారు అయితే చేస్తున్నాను. ఉలవలు అయితే ఉడకబెట్టుకొని ఇలా మిక్సీ అయితే పట్టుకున్నాను అనమాట. చింతపండు రసం తీసేసి వేసుకుంటున్నాను అనమాట. సో ఇది మరగబెట్టిన తర్వాత పోపు పెట్టేయడమేని, పోపు పెట్టేస్తే అయిపోయినట్టేని. మధ్యాహ్నం అయితే ఒక్కొక్కరం ఒక్కొక్క టైంలో తిన్నామన్నమాట. అందుకని ఇంకా లంచ్ చేసేటప్పుడు అయితే వీడియో తీయలేదండి, అక్కడితో ఆపేసాను. ఇప్పుడు వచ్చేసి ఈవినింగ్ అనమాట. ఇది బయటకైతే వెళ్తున్నాం అందరమును. మా కార్తీక్ హ్యాండ్ అయితే తగ్గిపోయింది చూపిస్తున్నాడు అనమాట. హ్యాండ్ ఫింగర్ ఉంది కదా, దాన్ని అయితే ఎక్సర్సైజ్ చేయమన్నారనమాట. సో అదే చెప్తున్నా వాడితోనైతే వెళ్ళేటప్పుడు. నెక్స్ట్ వచ్చేసి మేమైతే ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామంటే మా సాత్విక్కి స్కూల్లో అయితే డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉందండి. కృష్ణుడి గెటప్ అయితే వేస్తున్నాడు అనమాట. ఆ కాస్ట్యూమ్ కోసం అని చెప్పి, అలాగే మేకప్ కూడా వాళ్ళే వేస్తారేమో అని చెప్పి కనుక్కుందామని చెప్పి వెళ్తున్నాం అనమాట. సో ఇంకా అవన్నీ కావాలి కదా, ఆన్లైన్లో దొరుకుతాయి కానీ అవి ఏం వద్దనేసి తీసుకోలేదు, బాగాలేదు అంతగా చూసాను ఆన్లైన్లో కూడా. నెక్స్ట్ వచ్చేసి చాలా గ్రాండ్గా కావాలని చెప్పారనమాట. టీచర్స్ అయితే కాల్ చేసి చెప్పారనమాట. మెయిన్ అంటే వాడే, అందుకోసం అని చెప్పి ఇంకా బయటే రెడీ చేపిద్దామని చెప్పేసి డిసైడ్ అయ్యామన్నమాట. సో కనుక్కుందామని చెప్పి అక్కడికైతే వెళ్ళాము. వెళ్ళేసి అయితే వచ్చేసామన్నమాట. వాళ్ళైతే మేకప్ ఏం చేయరంట, ఇంకా కాస్ట్యూమ్స్ అవన్నీ ఏమైనా కావాలంటే ఇస్తారనమాట. సో అవి చెప్పేసి అయితే వచ్చేసాం. బయట అయితే తీసేసుకుంటాం అనమాట, రెంట్కి అయితే ఇస్తారు అక్కడ. నెక్స్ట్ వచ్చేసి ఇది ఈవినింగ్ అనమాట. సో నేను త్రిమూర్తుల రథం అయితే చేసుకుంటున్నాను. ఇంతకుముందు చేసేటప్పుడు అయితే చాలామంది అడిగారు ఎలా చేస్తారు ఏంటని చెప్పేసి, అందుకని వీడియో అయితే తీసాను అనమాట. నేను ఇప్పుడైతే అన్నీ రెడీ చేసుకుంటున్నాను అనమాట పూజ కోసం అని చెప్పేసి. ఇట్లా మూడు ఫోటో పెట్టుకోవాలండి. ఫస్ట్ అయితే త్రిమూర్తుల ఫోటో అయితే ఈ విధంగా పెట్టుకొని మూడు చెంబులతో అయితే నీళ్ళు పెట్టుకొని, మనకి కొంతమంది అయితే అట్లా చెంబులతో నీళ్ళు పెట్టేసి అందులో ఆకులు వేస్తారనమాట. మామిడి ఆకులు కానీ మర్రి ఆకులు మర్రి ఆకులు కానీ అయితే వేస్తారనమాట. వేయాలి కంపల్సరీ అయితే మర్రి ఆకులు అయితే ఉండాలన్నమాట. మర్రి కొమ్మలు మామిడి ఆకులు అయితే కంపల్సరీ ఉండాలి. పువ్వులు, పళ్ళు, ఇంకా ప్రసాదం ఏదైనా పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఈ విధంగా అయితే నేను అన్నీ రెడీ చేసి పెట్టుకుంటున్నాను. మూడు ప్రమిదలు, మూడు ప్లేట్లలో మూడు ప్రసాదాలు అయితే పెట్టేసుకున్నాను. అన్నీ మూడు మూడు పెట్టుకోవాలన్నమాట. పసుపు గణపతికి అయితే పెట్టుకోవాలండి. ఈ విధంగా కంపల్సరీ అయితే పెట్టుకోవాలి. అది కూడా లెఫ్ట్ సైడ్లో పెట్టుకోవాలన్నమాట పసుపు గణపతి చేసేసి. ఇంకా నేను చేసేసి అయితే అన్నీ రెడీ చేసుకుని అయితే పెట్టేసుకున్నాను. దీపాలు కూడా పెట్టుకోవాలన్నమాట. దీపాలకి ఇంకా పీట మీద ప్లేస్ లేదు కదా, అందుకే కింద అయితే పెట్టేస్తానమాట. ఇంకా మూడు దీపాలు అయితే పెట్టుకోవాలి. అలాగే గణపతి దగ్గర కూడా దీపం పెట్టుకోవాలి. ఇంకా ఆకు చెక్క అన్నీ పెట్టుకోవాలండి. నెక్స్ట్ గంజాయి ఉంటుంది కదా, అది కూడా పెట్టుకోవాలన్నమాట.
ముఖ్యంగా అయితే అదే ఉండాలండి కంపల్సరీ. అయితే కొంచెం అయితే వేస్తే సరిపోతుంది, ధూపంలో పొగ అగ్గిలో వేయాలన్నమాట. అది మీకు ఈ స్టోరీ కావాలంటే యూట్యూబ్లో సెర్చ్ చేయండి, కంపల్సరీ అందులో ఉంటుందన్నమాట. సో ఇప్పుడైతే నేను పూజకైతే అన్నీ రెడీ చేసేసాను. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసుకోవాలన్నమాట. దీపాలు పెట్టేశాక అయితే స్టార్ట్ అయితే చేసేస్తానండి. ఇంకా తమ్నేల్ పైన మీరు చూసారు కదా ఏం పెట్టాను, మా మా సిస్టర్ delivery ఎప్పుడు ఏంటి అని చెప్పేసి. సో ఈ వీడియోలో అయితే చెప్దామనేసి అనుకున్నాను అనమాట. మా సిస్టర్ delivery వచ్చేసి ఏప్రిల్ ఫోర్కి అయితే ఇచ్చారనమాట డేటు. అప్పుడైతే మేము వెళ్తాము. కానీ delivery ఎక్కడనేది అయితే ఇంకా డిసైడ్ అయితే కాలేదు. హైదరాబాద్లోనో ఊర్లో అని ఫిక్స్ అవ్వలేదనమాట. ఫిక్స్ ఫిక్స్ అయ్యాక మాత్రం కంపల్సరీ అయితే చెప్తానండి. తనైతే ఇప్పుడైతే ప్రస్తుతానికి వాళ్ళ అత్త వాళ్ళ ఇంట్లో ఉంది. మా చెల్లి అయితే హైదరాబాద్ నుండి అయితే వెళ్ళిపోయిందండి. వెళ్ళిపోయి అయితే ఇంకా వన్ మంత్ అయితే అయిపోయిందనమాట అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి. నేనైతే ఇప్పుడు పూజ అయితే స్టార్ట్ చేస్తున్నాం అనమాట. దీపాలన్నీ పెట్టుకుంటున్నాం. ప్రమిదలకైతే బొట్లు పెట్టుకోవాలి. మట్టి ప్రమిదలు అయితే కంపల్సరీ ఉండాలండి. మట్టి ప్రమిద అంటే మనకి ఊర్లో ఏంటంటే మన్ను తెచ్చి ప్రమిదలు చేస్తారనమాట. సో మనకి ఇక్కడ సిటీలో దొరకదు కదా, అందుకే ఈ ప్రమిదలు అయితే కొనేసి తెచ్చుకొని పెట్టుకున్నాను అనమాట నేను ముందే. సో అవే ఇంకా పెట్టేసి దీపాలు అయితే పెట్టేసుకున్నాను నేను. ఈ పూజ అయితే చాలామందికి తెలిసే ఉంటుంది. మాకైతే మా శ్రీకాకుళం సైడ్ అయితే చాలామంది చేస్తారండి ఈ పూజ అయితే ప్రతి సంవత్సరమును. అందరూ ఎప్పుడైనా చేసుకోవచ్చు. సండే రోజు అయితే చేస్తారు ఈ పూజ వచ్చేసి. ఎక్కువ అయితే ఆదివారం రోజు అయితే ఈ పూజ అయితే చేస్తారండి. మేము ఆదివారం నుండి అయితే స్టార్ట్ చేసామన్నమాట. సో సోమవారం, మంగళవారం, బుధవారం అయితే చేస్తామన్నమాట.
గడప వద్ద కూర్చుని ఏడ్చుచున్నది. గురువు ఆశ్చర్యపడి లోనికి పోయి చూడగా అతని భార్యా కుమారులు చనిపోయినారు.
ఇంతకుముందు ఒక వారం చేశాను కదా, అప్పుడు మీరు కామెంట్ చేశారు. సో ఆ వారంతో కలిపితే ఐదు వారాలు అయితే అయిపోతాయి అన్నమాట. ఇట్లా లైన్గా కూడా చేయొచ్చంట. సో చేయొచ్చు అని చెప్పేసి ఇంకా లైన్గా అయితే చేసేసామన్నమాట.
వారిని చూసి గురువు మూర్ఛపోయాడు.
అత్తమ్మ చేద్దాము లైన్గా అని చెప్పారనమాట. నాకైతే తెలీదు, మేమైతే ఎక్కువ అయితే సండే రోజు అయితే చేస్తామన్నమాట. అత్తమ్మ అట్లా అనగానే సరే అని చేద్దామని చెప్పేసి చేసేసాము. పూజ అయితే అయిపోయిందండి. అయిపోయిన తర్వాత అయితే ప్రసాదము దేవుడి దగ్గర పెట్టేసి ఇంకా మిగతా ప్రసాదం మేమందరం పంచుకొని తిన్నామన్నమాట. సో ఇప్పుడైతే నైట్కి ఇడ్లీ అయితే పెట్టుకుంటున్నాను టిఫిన్ లాగా. ఇంకా మార్నింగ్ ఇడ్లీ చేశానండి, అదే ముద్ద ఉంటే ఇంకా నైట్కి కూడా అదే పెట్టేస్తున్నాను అనమాట ఇడ్లీ. ఇడ్లీ అయితే పెట్టుకొని ఇంకా తింటామన్నమాట నైట్కి. పూజ అయితే చాలా బాగా అయిపోయిందనమాట. ఇంకా అత్తమ్మ వాళ్ళు అయితే తింటున్నారు, టీవీ చూసుకుంటూ సీరియల్ చూసుకుంటూ అయితే వాళ్ళైతే తింటున్నారు. వాళ్ళకైతే వేసి ఇచ్చేసాను అనమాట ఇడ్లీ. ఇంకా మా కార్తీక్ కూడా తినేస్తున్నాడు అనమాట. వాడి చేత్తో వాడు ఇప్పుడు తినడం స్టార్ట్ చేశాడు అనమాట దెబ్బ తగిలిన తర్వాత చేయికి. ఇంతకు ముందు అయితే నేను తినిపిస్తుండే, స్కూల్కి వెళ్తున్నాడు కదా స్పూన్తో తినమని అయితే చెప్పాను అనమాట. ఇప్పుడు తగ్గింది, చేతితో అయితే తింటున్నాడు. అలానే మేము కూడా తినేస్తున్నాము.
సో మా డిన్నర్ కూడా అయిపోయిందండి. చెప్పాను కదా మా చెల్లి ఎప్పుడు delivery date ఇచ్చారని చెప్పేసి.
ఏప్రిల్ ఫోర్కి అయితే ఇచ్చారండి. మధ్యలో కూడా చెప్పాను అనమాట, మళ్ళీ ఎండింగ్లో కూడా చెప్తున్నాను. ఎందుకంటే మీరైతే స్కిప్ చేయకుండా అయితే చూడరు కదా, స్కిప్ చేసుకుంటూ చూస్తారనమాట. సో అందుకనే చెప్తున్నాను అనమాట ఎండింగ్లో. సో ఈరోజు వీడియో ఇది. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.